హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో వైటమిన్ సి ఎక్కువగా ఉండే ఉసిరికాయలతో చాలా సింపుల్గా అండ్ ఎంతో టేస్టీగా ఉండే usirikaya pulihora are amla rice ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఈ పులిహోరకి మంచి టేస్ట్ కోసము ఒక పొడిని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పులిహోర తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులో మనము పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, అలానే జీలకర్ర వేసుకొని కొంచెం సేపు వీటిని మగ్గించుకోవాలి. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత ఇందులో ఒక రెండు ఎండుమిర్చి, అలానే కారానికి సరిపడా ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇట్లా చీలికలుగా వేసుకోవాలి. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు, అలానే చివరిగా ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. చక్క పోపు మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనము ఒక మూడు ఉసిరికాయల్ని చక్కగా ఇలా తురుముకోవాలండి. తురుముకొని ఆ ఉసిరికాయల తురుము ఇందులో వేసేసుకుందాము. అలానే మనము మిక్సీ పట్టుకున్నాము కదా మిరియాలు నువ్వులు, ఆ పొడి కూడా వేసేసుకొని ఒకసారి అట్లా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఆ వేడికే ఉసిరికాయ మగ్గిపోతుంది. ఎక్కువసేపు ఉసిరికాయని పొయ్యి మీద మగ్గిస్తే దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయండి. ఇప్పుడు చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనము ముందుగానే పొడి పొడిగా వండి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఈ తాలింపంతా కూడా రైస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇది చక్కగా మొత్తం అంతా కూడా కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ సాల్ట్ అంతా కూడా చక్కగా రైస్కి పట్టేలాగా కలిపేసేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకొని చివరిగా ఒక్క టీ స్పూన్ నిమ్మరసం వేసుకుందామండి. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల ఉసిరికాయలో ఉన్న వగర్తనము మనకు తెలియకుండా ఉంటుంది. అలానే ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా బ్యాలెన్స్ అయ్యి మంచి టేస్ట్ వస్తుందండి. మొత్తం అన్నీ కూడా మంచిగా కలిపేసేసుకున్న తర్వాత మన ఎంతో టేస్టీగా ఉండే usirikaya pulihora అయితే రెడీ అయిపోయిందండి. ఈ చలికాలంలో వైటమిన్ సి ఎక్కువగా ఉండే ఈ ఉసిరికాయలను రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మన బాడీకి కావాల్సిన ఇమ్యూనిటీ పవర్ని పెంచి జలుబు, దగ్గు లాంటివి రాకుండా చేస్తుందండి. మరి చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకునే ఈ usirikaya pulihora మీకు నచ్చిందా అండి? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ నాతో షేర్ చేయండి. Thank you.